నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీద జగన్మోహన్ రెడ్డి గారిని రాయి విసిరి ఆయన గాయపరచడం అనే దాని మీద తీవ్రంగా గుడివాడ తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఎవరు చేశారనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వెంటనే తేల్చాలి. ఇంతమంది పోలీసులు ఉంటే అంతమంది పోలీసుల మధ్యలో ఎవరైనా రాయేసి కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తగిలేట్టు కొడతాం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. సో ఇది దీని మీద అర్జెంటుగా ఒక సిట్ వేసి అన్నా కానీ దీని దీనికి ఎవరు వేశారనేది తేల్చాల్సిందిగా పోలీసు వారిని కోరుతా ఉన్నాం. లేదా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత chandrababu గారిని రిక్వెస్ట్ చేసి సిట్ వేయించైనా కానీ అప్పుడైనా తేల్ తేలుస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రాజకీయ నాయకుల మీద దాడి చేయటం అంటే అది ఏమన్నా చిన్న విషయంగా తీసుకోకూడదు. మేమేదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గుడివాడ వచ్చి పోయిన ఎన్నికల ముందు వచ్చినప్పుడు టిడ్కో ఇళ్ళన్నీ ఫ్రీగా ఇస్తా ఉన్నారు, దానికి క్షమాపణ చెబుతారు, ఈసారి ఈసారి ఫ్రీగా ఇస్తామని చెప్పేసి క్షమాపణ చెబుతారని చెప్పి ఆశిస్తుంటే మధ్యలో ఇది చాలా ఇది జరగటం మేము కూడా బాధాకరం. దీన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇలాంటి దాడులను ప్రోత్సహించదు ప్రోత్సహించదు అలాగే వాళ్ళని అంత అంత ఈజీగా తీసుకోకూడదనే మా ఉద్దేశం కూడా. ఇంతకుముందు మీకు అందరికీ గుర్తే గుర్తుండే ఉంటుంది, chandrababu గారి మీద రాళ్లదాడి జరిగినప్పుడు మా ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యే అంతా వెక్కిలిగా కామెంట్లు చేశాడు. మీరే ఒకసారి చూడండి ఎంత దారుణంగా మాట్లాడాడు.
పర్యటనకి వెళ్తా అంటే ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసిరాడంట ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి. ఎంత ఇంత గులకరాయి, ఈయన పౌరమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి ఎవడు ఇసురుతాడు? పక్కింటి హీరోని తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ తాలూకు ఎవడు ఇసురుంటాడు. ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు ఎంచుకోవటం.
సో ఇంత దారుణంగా మాట్లాడతారు వీళ్ళు. ఇదే మాటలు మేము అనొచ్చు, చాలా ఈజీ కనబడటానికి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాం, ఎవరి మీదైనా రాయి రాళ్లదాడి జరగటం మాత్రం తీవ్రంగా గర్హనీయం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద మాత్రం అర్జెంటుగా పోలీసు వారు ఇంత వైఫల్యం, ప్రభుత్వం సొంత సొంత ముఖ్యమంత్రిని కాపాడుకోలేనంత దారుణమైన పరిస్థితిలో ఈ ప్ర ప్రభుత్వం ఉంది. ఈ ఒక్క కారణం చాలు డీజీపీ గారిని సస్పెండ్ చేయడానికి. ఇది దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతున్నాం. తప్పకుండా మీరంతా దీని దీని మీద వెంటనే తీసుకోండి. ఈ పోలీస్ వైఫల్యంగా పరిగణించండి, వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గుడివాడ వచ్చి సీఎంగా గుడివాడ వచ్చి సిద్ధం సభ పెట్టారు. ఇక్కడ సభ ఎలా జరిగిందో మీకు అందరికీ తెలుసు. మేము ఎంతమంది వచ్చారు, అంతమంది వచ్చారు, ఇంతమంది వచ్చారు అనుకోని ఇదంతా కూడా అనవసరం, వేస్ట్, టైం వేస్ట్. సభలో ఇక్కడ దాకా వచ్చి మీరు చూస్తే ఏం జరిగిందనేది చూస్తే ఏదో నలుగురు నలుగురు పెట్టల ధరలో మాట్లాడినట్టు మాట్లాడుకున్నట్టు, నువ్వంత రోడు, నువ్వెంత రోడు, నేనెంత రోడు, ఆ వీరుడు సూర్యుడు ఒకడు పొగడతాం, ఇంకోళ్ళేమో ధర్మాత్ముడు మహానుభావుడు అని ఇంకోళ్ళు పొగడతాం. ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు సల్పు డబ్బా కొట్టుకుంటే పోయారు. చూసుకుంటే తీరా చూస్తే నేను దీంట్లో జగన్మోహన్ రెడ్డి అబద్ధాలే చెప్పడంట మన ఎమ్మెల్యే, మీకు మీకు గుర్తుందిగా. అస్సలు అబద్ధం చెప్పమన్నా చెప్పలేడంట. ఎంత చక్కగా చెప్పాడంటే దీంట్లో అస్సలు అబద్ధం ఆడమన్నా చెప్పమన్నా చెప్పడు, మా వాడు చెప్పనే చెప్పడు అంటున్నాడు. చెప్పడం ఐదు నిమిషాల్లో తుస్సుమనిపించాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి స్టేజ్ ఎక్కేమన్నాడు, మా కొడాలని మిత్రుడు మాకు సౌమ్యుడు, అప్పటికప్పుడే ఇచ్చేసాడు. ఐదు నిమిషాల్లోనే అబద్ధం చెప్పేసి చెప్పేశాడు. అంటే వీళ్ళకి రెండు నిమిషాలు కూడా ఐదు మాటలు మాట్లాడితే దాంట్లో కనీసం మూడు అబద్ధాలు ఉంటాయి. అలాంటి అలాంటి వ్యక్తులు ఇద్దరు. ఏంది ఒక్క పోనీ ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు ఈ మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు కదా మన టిడ్కో ఇల్లు ఫ్రీగా ఇస్తారని, దాని గురించి మాట్లాడాల. గుడివాడికి ఏం చెబుతాడో చెప్పాల, పోనీ కృష్ణా జిల్లాకి ఏం చేస్తారని చెప్పాల, ఏది లేదు. నేను ఒంటరివాడిని, నేను బిడ్డని, కథ కమ్మేసి వాళ్ళకి ఇవి ఉన్నారు వాళ్ళు ఉన్నారు. ఒంటరివాడు కాకేమవుతావు, ఉన్న వాళ్ళందరినీ చంపుకుంటా పోతుంటే చివరి ఒక్కడే మిగులుతాడు ఇక. ఎందుకంటే అమ్మ ఉంది, చెల్లి ఉన్నారు, ఇద్దరు నీ దగ్గర లేరు. అమ్మ అమ్మ ఏమో ఉండలేక నీ నీ బాధపడలేక యుఎస్ యుఎస్ వెళ్ళిపోయారు. ఆవిడ ఈ ఈ చెల్లు చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారంటే వాళ్ళు వాళ్ళు అడిగిన ప్రశ్నలకే సమాధానం చెప్పవు నువ్వు. వాళ్ళు వాళ్ళంతా చక్కగా కూర్చోబెట్టి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే దాని దానికి ఆన్సర్ ఇచ్చే ధైర్యం లేదు. వీళ్ళందరూ కలిసి దేశాన్ని ఉద్ధరిస్తామని చెప్పేసి బయలుదేరుతా ఉన్నారు. వీళ్ళేంటి ఉద్ధరించేది ఏంటోకి అమ్మ గుడి వాళ్ళ ఇన్ని బాధలు ఉన్నాయి, ఏమి అసలు దాని గురించి మాట అనేది మాట మాట్లాడలేదు. అది కాక కాకపోతే ఒకే ఒక్క విషయం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, అది మాత్రం మెచ్చుకోవాలి. ఏంటంటే ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు కొడాలని ఏం పని చేయలేదు, సో ఇంకో అవకాశం ఉండి ఆయన చేసి పెడతాడని చెప్పాడు. ఇది ఇది మనకి అందరికీ తెలిసింది, నేను మొదటి నుంచి మొత్తుకున్నదే. ఈ ఐదేళ్ళు కాదు నాయన, ఇరవై ఏళ్ళు ఏం చేయాలి. ఇట్లా ఇట్లాంటి ఇట్లాంటి వాడు మనకి మన నెత్తి కూర్చోబెట్టుకున్నాం. వాడిని అందరినీ చక్కగా పంపించేద్దాం దీంట్లోకి. ఈ ఇలాంటి సభలు అనవసరంగా జనాల మీద రుద్దకండి, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, మొత్తానికి పెట్రోల్ దండగా అన్నట్టు మీకు ఇవన్నీ వేస్ట్ అవుతున్నాయి. ఏమైనా చెప్పదలుచుకుంటే ప్రజలకి ఒక్కసారన్నా ఇది చేయబోతున్నాను, ఇది చేయబోతున్నాను, ఇంత బాగా ఉండబోతుంది మీ జీవితం అనేది ఏమని చెప్పండి. ఈ రోడ్డు వేస్తానని చెప్పండి, బిల్డింగ్ కడతానని చెప్పండి, బ్రిడ్జి కడతానని చెప్పండి, లేదు రైతులు రైతులకి రైతులు ఆదుకుంటానని చెప్పండి, దళితుల్ని ఇక నుంచి సంపరమం అని చెప్పండి, ఇట్లాంటివి ఏమైనా చెప్పండి. అసలు మీ ప్రభుత్వంలోనే దళితులను చంపేస్తారు, బీసీలను నానా రకాలుగా వేధిస్తారు. అలాగే మన మనకి ఎక్కడ చూసుకున్నా కానీ అరాచకాలు అద్భుతంగా అరాచకాలు చేసి అద్భుతంగా మా మా అబద్ధాలు చెప్పగలరు. ఇలాంటి వ్యక్తులు మీరు అందరూ వచ్చి మాకు చేసేదేం లేదు. దయచేసి మీరు మరొకసారి ఇక్కడికి రాకండి. టైం మా టైం వేస్ట్ చేయకండి, మీ టైం వేస్ట్ చేయకండి.
సభ నిన్న సభ సక్సెస్ అయిందంటారా, లేకపోతే జనాలను తరలిచ్చారంటారా?
జా సభ సక్సెస్ అవటానికి పెద్ద మ్యాటర్ ఏ ఉండదండి, తెలిసిందే కదా. వాళ్ళకి మళ్ళీ సొల్లు కబుర్లు చెప్పండి. నానికి మళ్ళీ లక్షల మంది వస్తే మన దగ్గర ఐదు వేలు కూడా లేవన్నాడు. వాళ్ళ వాళ్ళు మేము మేము ఎంత వేసాం, ఇరవై ఏడు ఎకరాలు తనే చెప్పాడు. ఇరవై ఏడు ఎకరాలు సభ సభ పెట్టి చేసాము. తను వాళ్ళ మొత్తం సైట్ ఎంత అక్కడ మూడు ఎకరాల సైటు. మూడు ఎకరాల సైట్ని కుదిచ్చేసి దీంట్లో పెట్టి సభ బాగా జరిగిందని చూపిస్తాను ట్రై చేస్తున్నారు. నువ్వు ఎవరో ఎవరేమనుకుంటే కనీసం టిడ్కో ఇల్లు మొన్న మొన్న అనౌన్స్ చేశాడు కదా, ఫ్రీగా ఇస్తానని, నానే ఇప్పిస్తానని. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు చెప్పించాలి కదా, కనీసం ఆ మాటలను తెప్పించాలా? అది కూడా చెప్పించలా. ఇవన్నీ అసలు చూసుకొని మీరు ఏ వీళ్ళన్నీ అబద్ధాల బతుకులు, అసలు జీవితం అబద్ధం వీళ్ళకి. ఇంకా మించి ఇంకేం లేదు. ఇంకేమన్నా అంటే ఈ బూతులు బూతులు తిట్టుకుంటూ అటు తిట్టుకుంటూ ఇటు తిట్టుకుంటూ మాట్లాడతాం. సో మీ సంగతి అంతా అందరికి అర్థమైంది అబ్బాయి. ఈ సభ అసలు ఎలా వచ్చారు అనేది కూడా అనవసరం మాట్లాడుకుంటాం. పూర్తిగా మర్చిపోదగ్గ సభ, ఎందుకంటే ఏ మాత్రం విషయం లేదు, ఏ ఒక్కరూ సరైన టాపిక్ మీద మాట్లాడలేదు. అదైతే కనుక స్పష్టం. ఇది ఒకళ్ళనొకళ్ళు పోడుకుంటానికి ఎటు మీరు ప్రెస్ మీట్లు అదే చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ జనాలు తరలిచ్చి మరి పోడుకుంటాం ఎందుకు? కాపేసేయండి అమ్మ, శ్రద్ధం గిద్దం సభలో సాప చుట్టేయండి, బయలుదేరండి ఇంటికి.
నిన్న సీఎం క్యాంప్ కారు గుద్ది ఒక అమ్మాయి కాలు ఇదైపోయింది.
అంటే పోలీసు వాహనం ఎక్కి కాలు నుంచి అయింది సార్.
పోలీసు.
అబ్బా,
దాని నుంచి అధికారులు కానీ, ఒక మహిళ ఎక్కడి నుంచో దూర ప్రాంతం నుంచి వచ్చిన మహిళ, దాని అధికారులు కానీ ఇటు ప్రభుత్వ ప్రతినిధులు కానీ అమ్మాయిని ఏం పెట్టుకోలేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో పంపించారు. అది మీ దృష్టికి వచ్చింది.
ఇది చాలా దారుణం అది అసలు, మరీ మరీ దుర్మార్గం అది. కనీసం తీసుకెళ్ళి జాయిన్ చేయాలి, పోయిన వాళ్ళంటే వెళ్ళిపోతున్నా అనుకోవచ్చు, ఎమ్మెల్యేనే చేయాలి కదా, తీసుకెళ్ళి ఏమన్నా ఏం చేయించాలి లేదా?
గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు.
అమ్మాయి గంపలగూడెం నుంచి వచ్చిందండి.
దారుణం కదండి. వీళ్ళు అసలు మనుషుల మీద వాల్యూ లేదు కదండి.
మన గుడివాడ, మన వెనిగండ్ల.